Audio Jungle.
Welcome to T J nine news. Prathipadu Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం కంబాలపాలెం గ్రామానికి చెందిన సిరిబోతుల రామకృష్ణపై ఫారెస్ట్ అదికారులు తప్పుడు కేసు బనాయించి ఈ నెల పదిహేనవ తేదీ నుండి ప్రతిరోజు పిలిపించి చేయని పనిని ఒప్పుకోమంటూ తన భర్తను చిత్రహింసలకు గురి చేస్తున్నారు అంటూ బాధితుడి భార్య లక్ష్మీ పార్వతి ఆవేదన వ్యక్తం చేసింది.
ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఫారెస్ట్ రేంజ్ అధికారి ఉషారాణి, ఆమె భర్త, వారి అనుచరులు నా భర్తను కనబడనివ్వకుండా చేశారని ఆరోపించింది. దీనిపై తన భర్త ఎక్కడున్నాడో తెలియక ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానంలో ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదున habeas corpus petition eight three nine four two zero two five దాఖలు చేసింది. దీనిపై ఫారెస్ట్ అధికారికి హైకోర్టు నుండి ఫారెస్ట్ రేంజర్ ఉషారానికి పోలీసులకు బాధితుడిని వచ్చే నెల ఒకటవ తేదీన హైకోర్టుకు హాజరవ్వాలని నోటీసులు జారీ చేశారని తెలిపింది. దీనిపై నిన్న ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఐదు ఆరు గంటల ప్రాంతంలో హేబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేశామని, కక్షతో పరిమితడకలో మా వద్దకు రేంజర్ ఉషారాణి, తమ భర్త మరియు సిబ్బంది వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారని బాధితుడి భార్య లక్ష్మీపార్వతి తెలిపింది. నా భర్తను వదలాలంటే నన్ను ఖాళీ పేపర్పై సంతకం చేయమని బలవంతంగా సంతకం పెట్టించుకున్నారని తెలిపింది. నాకు నమ్మకం తోచక ఏలేశ్వరం పోలీస్ స్టేషన్కు నిన్నటి రాత్రి ఫిర్యాదు చేశామని తెలిపింది. తమకు న్యాయం చేయాలని, నా భర్తను నా దగ్గరికి పంపించాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తాను మాట్లాడలేని స్థితిలో ఉండటం చేత బాధిత మహిళ చెల్లి మీడియాతో వ్యక్తపరిచింది.
మేము కేసు కేసు పెట్టండి. నిన్న రేంజర్ గారు వచ్చి కోర్టుకు వెళ్ళామండి. కోర్టుకు పెడితే నిన్న రేంజర్ గారు వచ్చి సంతకం పెట్టించుకుని వెళ్ళారండి. ఎందుకండి సంతకం అనేసి అంటే మీ ఆయన గారిని మీ మా మీ మాయ గారిని తీసుకొచ్చేస్తాం మేము, సంతకం పెట్టండి అని బెదిరించారండి. కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి, ఎందుకు సంతకం పెట్టినారని అది తెలియలేదండి మాకు. ఏ దేని మీద పెట్టినారో మాకు తెలియలేదండి సంతకం. అంటే కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి. రా నైట్ వచ్చామండి. నైట్ వస్తే ఎస్ఐ గారు లేరు, ఉదయం రమ్మన్నారండి. రెండింటి వరకు కూర్చుండి కూర్చుండి ఇంక వెళ్ళిపోయామండి. మళ్ళీ ఉదయం వచ్చామండి. రెండింటి వరకు కూర్చున్నామండి. కొట్టారండి, మామూలు పుల్లండి, అడుగు పుల్లండి, ఇటుక బట్టీలకండి. చేలో పట్ట భూముల్లోయే కొట్టాడండి. ఆ పట్ట భూముల్లో పుల్ల కూడా పడేసుకుంటే తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయి కేసు అన్న రాయాలా లేకపోతే పైన అన్న ఆ రెండు చేయలేదండి. రోజు రమ్మనేది అనేదండి. కొట్టబోయారంటండి రేంజర్ గారు, అలా ఆయన గారు కొట్టబోయారంటండి. మా మాయగారు ఇంటికి వచ్చి బాబు కొట్టేస్తున్నారు బాబు, కొట్టేపోయారు బాబు, నాకు భయం వేసేస్తుంది, నేను ఏం చేయాలో తెలియలేదు, నేను ఒప్పుకుంటే కేసు ఇంకో పేరు చెప్పండి అని చెప్తున్నారండి. ఇంటికి కూడా రేంజర్ గారండి. ఎల్లుడల్లా పేరు చెప్పే నీది కదా రోడ్డు, వేరే వాళ్ళది, నీ నీ మీద ఎంత పెట్టుకున్నావు నువ్వు పేరు, వాళ్ళ పేరు చెప్పే నీకు నీకు వదిలేస్తామని అనేవారంటండి. నేను ఎంత చెప్తాను, నా పేరు నా లోడు అయితేనే వేరే వాళ్ళ పేరు నేను ఎంత చెప్తాను మా మాయగారు అనేవారంటండి.
నా పేరు అంజిబాబు అండి. పద్నాలుగో తారీఖునే బండి పెట్టుకున్నారండి లోడ్ కడితేనే. రాజమండ్రి రేంజ్ గారు వచ్చారండి. రాజమండ్రి బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టామండి. కేసు కట్టారండి మామూలుగానే. కేసు గారు కడతాని చెప్పి పలానా పేర్లు చెప్పండి అడిగారండి. ఎవరి పేరు చెప్పనాకే మమ్మల్ని లోడ్కి ఏం పెట్టలేదని చెప్పామండి. పలానా పేర్లు చెప్పండి బెదిరించారండి. చెప్పమంటే వెళ్ళిపోమన్నారండి. పద్నాలుగు రోజులు డైలీ పొద్దున్న రమ్మని సాయంకాలం పంపించడం, కూర్చోబెట్టి బెదిరించడం. రేంజ్ గారు ఆయన గారు వచ్చారండి అక్కడికి. అతను కొట్టబడండి రామకృష్ణ గారిని నన్ను ఏకమయ్యి పేరు చెప్పలేదండి. అయినండి వస్తేమండి. మళ్ళీ మన బుధవారం నాడు బుధవారం నాడు వీళ్ళు రమ్మని కోరెట్టారండి. వెళ్ళామండి. వెళ్తే కాగితాలు రాయించారండి. సంతకం వేరే అబ్బాయి వేరే అతని మీద కేసు కట్టారండి. మేము సంతకం పెట్టమండి దాని మీద అని చెప్పామండి. పెట్టనంటే కొట్టబోయారండి ఇద్దరు నన్ను. మీరు కొట్టినా చేసినా ఏం చేసినా మేమైతే సంతకం పెట్టమని చెప్పి బయటకు వస్తామండి. ఆ రోజు నైట్ వచ్చాక రామకృష్ణ గారు అప్పటి నుంచి మాది మాతో రాలేదండి బయటికి. అతను అప్పటి నుంచి కనపడలేదండి. నిన్న మళ్ళీ వచ్చారండి రేంజర్ గారు అతను వచ్చి నన్ను పది మంది వచ్చి తిమ్మాపురం ఊరిలో తీసుకెళ్ళారండి. మా ఊరు నుంచి మాది ఏలేశ్వరం మండలం మరిగుడి పంచాయతీ అండి. తిమ్మాపురం ఊరు తీసుకెళ్ళారండి ఏజెన్సీ. తీసుకెళ్ళి అక్కడ ఒక కాగితం రాసుకున్నారండి. కాగితం రాసుకుని సంతకం పెట్టు, లేదంటే బండి మీకు ఇవ్వం, సంతకం పెడితే బండి వద్దు, లేదంటే కోర్టుకు వేసేస్తాం, జైల్లో వేసేస్తాం బెదిరించారు నన్ను. నేను ఆ భయంతో మా కుర్రలందరూ ఫోన్ చేశానండి. ఫోన్ చేయగానే మా ఊరు మా నాన్నగారు అందరూ వచ్చారండి. వచ్చి అడిగితే ఎందుకు తీసుకొచ్చారు అటని మా ఊరు గట్టిగా అడిగారండి. వీళ్ళు ఎప్పుడైతే ఆడవాళ్ళు రేంజర్ గారు వాళ్ళందరూ నన్ను వదిలేసి అక్కడ వెళ్ళిపోయారండి.
ఇంతకీ మీరు పట్టుకెళ్ళే పుల్లలండి?
పుట్ల పిట్టమారకారండి, బొడ్డకర్రలండి, రైతు పట్ట భూములు అండి.
అదే ఎక్కడి నుంచి ఆ ఫారెస్ట్ నుంచి తీసుకెళ్తున్నారా రెవెన్యూ?
పార్సల్ కాదండి, పామెల తోట మన పట్ట భూమిలో పెట్టామండి, పరిమి తోటలో పెట్టామండి. ఏలేశ్వరం మండలం పరిధిలో ఉన్నదాన్ని రాజుని తీసుకెళ్ళారండి మమ్మల్ని బెదిరించి. నిన్న సాయంకాలం ఐదున్నర టైంకి వచ్చారండి. వచ్చి తిమ్మాపురం తీసుకెళ్ళారు నన్ను. దేనికంటే తిమ్మాపురం తీసుకెళ్తారో, నేను ఊళ్ళో ఉంటాను కదని అడిగితే వెళ్ళి తిమ్మాపురం రానారండి. ఇల్లు అక్కడ పది మంది ఉన్నారండి. పది మంది ఉండి నాతో బలవంతంగా సంతకం పెట్టబోయారండి. పెట్టకపోతే నీ బండి రాదో, లేదంటే నేను కోర్టుకి వేస్తాం కేసు వేస్తామని గట్టిగా బెదిరించారండి.
ఇప్పుడు రేంజర్ గారు వాళ్ళ ఆయన గారు అంటున్నారు కదా.
రేంజర్ ఆయన ఆ రోజు బండి పెట్టుకున్నాడు వచ్చారండి. అంటే ఏం లేదు సార్ అతనికి ఉద్యోగం లేకుండా మమ్మల్ని బెదిరించాడండి.
ఆ, మరి
కర్రదండి, ఇలా అందరూ వస్తాను, లేదంటే ఇలా కేసు పెడదాం, నిజం చెప్పండి, వేరే అతను ఎరిగించి చెప్పి వేరే కేసు సంతకం పెట్టించుకోరండి. వాళ్ళు ఎవరో కేసు తప్పిస్తే మమ్మల్ని ఊళ్ళో రానవరండి, మేము ఒప్పుకుంటున్నాం కదా, మేము తప్పు చేసామని ఒప్పుకున్నా కూడా వేరే వాళ్ళ పేరు చెప్పండి మమ్మల్ని బెదిరిస్తున్నారండి.
కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి. రెండు వారాల క్రితం మా మాయగారు పొలం నరికించడాకే పరిధంలో పొలం నరికేస్తున్నారండి. రేంజర్ గారు వచ్చి, రాజమండ్రి రేంజర్ గారు వచ్చి యాన్ పట్టుకున్నారండి. పట్టుకుని రాజమండ్రి తీసుకెళ్ళిపోయారండి. యాన్ని తీసుకెళ్ళిపోయి రెండు వారాలు రెండు వారాలు అయిందండి. రోజు తిప్పుతున్నారండి, ఉదయం సాయంత్రం రమ్మని తిప్పుతున్నారండి. మొన్న ఇరవై ఆరో తారీఖుని బుధవారం నాడు మళ్ళీ రమ్మన్నారంటండి. ఉదయం వెళ్తే నాలుగు గంటలకు మేము ఫోన్ చేసామండి. మాయా అదే రాలేదట మాయా అంటే ఉండు రేంజర్ గారు రా ఉండమన్నారు నైట్ వరకుని, తర్వాత వస్తాను అన్నారండి. అప్పటి నుంచి మా మాయ కనపడడం లేదండి. మేము కేసు కేసు పెట్టండి. నిన్న రేంజర్ గారు వచ్చి కోర్టుకు వెళ్ళామండి. కోర్టుకు పెడితే నిన్న రేంజర్ గారు వచ్చి సంతకం పెట్టించుకుని వెళ్ళారండి. ఎందుకండి సంతకం అనేసి అంటే మీ ఆయన గారిని మీ మా మీ మాయ గారిని తీసుకొచ్చేస్తాం మేము, సంతకం పెట్టండి అని బెదిరించారండి.
ఉమ్, ఆ, మీరు ఏ- మీరు ఎందుకు వచ్చారు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్?
కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి. ఎందుకు సంతకం పెట్టుకున్నారో అది తెలియలేదండి మాకు. ఏ దేని మీద పెట్టుకున్నారో మాకు తెలియలేదండి సంతకం. అందుకే కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి. రా నైట్ వచ్చామండి.
మరి
నైట్ వస్తే ఎస్ఐ గారు లేరు, ఉదయం రమ్మన్నారండి. రెండింటి వరకు కూర్చుండి కూర్చుండి ఇంక వెళ్ళిపోయామండి. మళ్ళీ ఉదయం వచ్చామండి.
ఎన్ని గంటల వరకు కూర్చున్నారు?
రెండింటి వరకు కూర్చున్నామండి. ఉదయం వచ్చామండి.
సార్ బయటకు వెళ్ళారు.
సార్ బయటకు వెళ్ళారు, వస్తానన్నారండి అనేసి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఉదయం ఏడు గంటలకు వచ్చామండి. పదింటి వరకు కూర్చోబెట్టారు. ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చారు.
ఇప్పుడైనా కంప్లైంట్ తీసుకున్నారమ్మా?
ఇంకా తీసుకోలేదండి. ఇప్పుడు అడిగారండి, ఇంకా తీసుకోలేదు. ఇంకా రాసి కాడ ఉన్నారు, మేము బయట ఉన్నామండి.
ఉమ్. రా- రేంజర్ గారు మీ ఆయన గారిని ఎందుకు తీసుకెళ్లారు? అదే మీ మామయ్య గారిని.
ఇప్పుడు ఏంటండి
రేంజర్ గారు మీ మామయ్య గారిని ఎందుకు తీసుకెళ్లారు?
పుల్ల కొట్టారండి.
ఏం పొలం?
మామూలు పుల్లండి, అడుగు పుల్లండి, ఇటుక బట్టీలకండి.
ఆ. ఉమ్.
చేలో పట్ట భూముల్లోయే కొట్టాడండి.
ఓకే.
ఆ పట్ట భూముల్లో పుల్ల కూడా పడేసుకుంటే తీసుకెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయి కేసు అన్న రాయాలా లేకపోతే పైన అన్న ఆ రెండు చేయలేదండి. రోజు రమ్మనేది అనేదండి. కొట్టబోయారంటండి రేంజర్ గారు, అలా ఆయన గారు కొట్టబోయారంటండి. మా మాయగారు ఇంటికి వచ్చి బాబు కొట్టేస్తున్నారు బాబు, కొట్టేపోయారు బాబు, నాకు భయం వేసేస్తుంది, నేను ఏం చేయాలో తెలియలేదు, నేను ఒప్పుకుంటే కేసు ఇంకోళ్ళ పేరు చెప్పండి అని చెప్తున్నారండి. ఇంటికి కూడా
ఎవరి పేరు చెప్పమని, అదే ఇంకొకరి పేరు చెప్పమని ఎవరన్నారు?
రేంజర్ గారండి. ఎల్లుడల్లా పేరు చెప్పే నీది కదా రోడ్డు, వేరే వాళ్ళది, నీ నీ మీద ఎంత పెట్టుకున్నావు నువ్వు పేరు, వాళ్ళ పేరు చెప్పే నీకు నీకు వదిలేస్తామని అనేవారంటండి. నేను ఎంత చెప్తాను, నా పేరు నా లోడు అయితేనే వేరే వాళ్ళ పేరు నేను ఎంత చెప్తాను మా మాయగారు అనేవారంటండి. జైల్లో పెట్టేస్తాం లేకపోతే నువ్వు ఆ పేరు చెప్పకపోతే అనేవారంటండి.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలా స్టేషన్లో?
మా ఆయన గారు కావాలండి మాకు. నాలుగు రోజులు అయిందండి మిస్సింగ్ అయ్యి.
ఎవరి మీద అనుమానాలు?
రేంజర్ గారి మీద అండి. వాళ్ళ ఆయన గారు ఎందుకు ఎదిరించారో చెప్పమానండి. ఇప్పుడు.